అక్కడ చెక్ పోస్ట్ దగ్గర టూ వీలర్ని క్యాష్ ఇచ్చి ముందుకి పారిపోయే సమాచారం వచ్చింది అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీస్ చెక్ పోస్ట్ బుద్ధి వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా గంజాయి కానీ ఇతర మార్కులు రైల్వేలు కానీ ఉండొచ్చు అని అనుమానంతో మనం ఆ బండిని సేల్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని ఒక దూరం వెళ్ళి బుడిదోర వైపు వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు బత్తిల ఎస్ఐ గారు అప్పరో ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఆ ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తుండగా వీళ్ళు ఎవరైతే వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అడవు తగ్గుంటుందని చెప్పి భుజార్ వైపు నుంచి ఆ లాంగ్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి వస్తుండగా వెహికల్ చెకింగ్లో మాకు దొరకడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ఎం బీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు రెండో యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ పట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను కేరళ రాష్ట్రానికి అల్పూజ జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం క్యాస్ట్ బై ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ఎవరు ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను ముస్లిం యువతనే పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే పేరు మాత్రం హరిసింగ్ అనే ముందు పైసలని గా పెట్టుకున్నారు ఇద్దరు కూడా చేస్తే అక్కడ మన దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టినటువంటి ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి ఒక కిట్టు అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అది చేసి ప్రొసీజర్ ప్రకారంగా గెస్టేడ్ శ్రీ అందరినీ కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అక్కడ తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటుకి అమ్ముకుంటే డబ్బులు వస్తాయని ఉద్దేశంతో వీళ్ళు ఒక నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక నెంబర్ పెట్టుకొని ఒరిస్సాలో బలం దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు బలంగీర్ దగ్గరలో అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తుండ్రు ఇచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లూప్ లైన్ రూట్లో బత్తిలు రూట్లో అయితే లూప్ లైన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కిస్తే ఈజీగా వెళ్ళిపోతారని ఇచ్చిన సలహా మీద ఇలా బత్తిల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంట్రగేషన్లో అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వారు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఇవన్నీ సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం దీనికి ఎక్కడైతే సోర్సు ఉందో ఎక్కడి నుంచి వస్తుంది అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అందిన వాళ్ళు కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా దీనికి ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి కార్కులు అయినటువంటి చెక్పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బత్రిలీ పోలీసు వారిని కూడా నేను అందరికీ అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి పట్టుకోవడానికి మంచి ప్రయత్నం చేసి చేశారు వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా అది రికమెండ్ చేస్తున్నాము అది ఫైవ్ ఆఫీసర్ని పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసేది దీన్ని క్యాంటర్ బ్రాండ్ని పట్టుకోవడానికి సహకరించినందుకు వాళ్ళకి కూడా ప్రభుత్వం తర్వాత అంటే మా డిపార్ట్మెంట్ తరఫున రివార్డు వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ అంటే వీళ్ళ దగ్గర ఫోను టూ థౌజండ్ క్యాష్ ఈ కారు కూడా ఇచ్చేసి మనం ఈరోజు కోర్టు వరకు సబ్మిట్ చేస్తాము ఇవి యాభై మూడు అంటే నూట ఐదు కేజీలు వచ్చింది యాభై మూడు ప్యాకెట్స్ అంటే వాళ్ళు ఎక్కువ రేటు అమ్మడానికి చేశారు వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ లాక్స్ అక్కడ వీళ్ళు అక్కడ లోకల్ బలం గిరి దగ్గరలో వరుస్తారు బలం గిరికి దగ్గరలో అటువైపు రూట్లో తీసుకున్నారు వీళ్ళు ఫోన్ నెంబరు ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేశారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి ఇది రీటైల్ గా పర్చేస్ చేసి ఐదు లక్షల వరకు వస్తుంది అని ఇవి చెప్తున్నాను